పూరి జగన్నాథ్. పూరి జగన్నాథ్ 'శివ' నుంచి మీ దగ్గర డైరెక్షన్ నేర్చుకున్నారు.
యాహ్!
ఇప్పుడు ఆయన కూడా సినిమాలు తీయటం మానేశారు.
హ్మ్.
సో, ఆయన కూడా మంచి సినిమాలు తీశారు. ఆయన దూరం అయిపోయారు. తర్వాత మీరు అలాంటి సినిమాలు కాకుండా వేరే వేరే సినిమాలు తీసుకుంటూ వచ్చారు. సో, ఇప్పుడు పూరి జగన్నాథ్‌కి మీరేమైనా చెప్పాలి అని అనుకుంటే సినిమాల గురించి?
నేను ఎప్పుడూ ఎవ్వరికీ చెప్పను. నేను ఎవ్వరు చెప్పింది నేను వినను. నేను ఎవరికీ చెప్పను. ఎవరైనా సరే వాళ్ళకు వాళ్ళు తెలుసుకుంటారు కానీ ఇంకోళ్ళు చెప్తే మారిపోవడం అనేది సీన్ ఉండదు.
హ్మ్. ఆ! అంటే మీరు తెలుసుకోవడానికి 27 ఏళ్ళు పట్టింది. సో, ఎవరైనా మీకు చెప్పడానికి ట్రై చేసి ఉండుంటే 10 ఏళ్ళ ముందే తెలుసుకుని ఉండేవారేమో కదా!
చెప్పడానికి ట్రై చేస్తే అవ్వదు. మనకి మనం తెలుసుకోవాలి. నాకు ఎవరు చెప్పలేదు కదా ఇప్పుడు 27 ఏళ్ళ తర్వాత నేనే తెలుసుకున్నా.
ఎవరో మీకు సినిమా మళ్ళీ
సందర్భంలో తెలుసు. దానికోసం చూపించలా.
హ్మ్.
అది యాదృచ్ఛికంగా జరిగింది అంతే.
ఓకే.
సెల్ఫ్ రియలైజేషన్ అనేది పనికిరాదు. ఇంకోళ్ళు చెప్తే ఎవ్వరు వినరు.
హ్మ్. సో, వినకపోవడం వల్ల నేను 27 ఏళ్ళు లాస్ అయిపోయాను కదా! ఇప్పుడు నువ్వు వినకపోతే ఇంకో 10 ఏళ్ళో, 15 ఏళ్ళో లాస్ అయిపోతావు అని చెప్పి.
అవును. అది చెప్పటానికి అది చెప్పటానికి ఈజీ అండి అది నేను చెప్పేది.
హ్మ్.
కానీ అది రియలైజేషన్ అనేది మనసులోంచి రావాలి కానీ ఎక్కడి నుంచో వింటే రాదు అది.
హ్మ్.
అందరం కూడా ఎక్స్పర్ట్స్ దేంట్లో వేరే వాళ్ళకి సలహా ఇవ్వటం, కానీ మనది మనం చూసుకోలేం. సో మనది మనం చూసుకునేది ఎప్పుడు వస్తుందంటే రియలైజేషన్ మీ లోపల నుంచి రావాలి.